హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో గడిపిన రాత్రి ఎపిసోడ్ 4. నా ఇష్టాన్ని కాదు అనరు జై మా వాళ్ళు అంది మోక్ష. అయినా కూడా నువ్వు ఇలా నా వెనకపడడం నాకు నచ్చలేదు మోక్ష అన్నాడు జై. మోక్ష ఏదో అనబోయే అంతలో అక్కడికి విక్రమ్ రావడంతో వాళ్ళ మాటలని అక్కడితో ఆపేశారు. ఏంట్రా ఇంకా లంచ్ ఆర్డర్ ఇవ్వలేదా అని అడిగాడు విక్రమ్. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నువ్వు ఇవ్వరా అన్నాడు జై. ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదరా, ఏమైంది మళ్ళీ నీ మొహం అలా అయిపోయింది అన్నాడు విక్రమ్. ఏం అవ్వలేదు కానీ ఆకలి అవుతుంది, ముందు ఆర్డర్ ఇవ్వు అని తొందర చేశాడు జై. అలాగే అని విక్రమ్ ఆర్డర్ చెప్పాక ముగ్గురు కలిసి భోజనం చేశారు. సాయంత్రం అను కాలేజ్ అయిపోయాక ఇంటికి వెళ్ళడానికి బస్ కోసం నడుస్తూ ఉంది బస్ స్టాప్ వరకు. అప్పుడే విక్రమ్ కూడా అతడి బైక్ పైన బయటికి వచ్చాడు ఇంటికి వెళ్ళడానికి. మోక్ష కార్లో ఇంటికి వెళ్ళిపోయింది. బాయ్ జై విక్రమ్ బాయ్ చెప్పుకొని బయలుదేరారు ఇంటికి. కానీ విక్రమ్కి మధ్యలో అను కనిపించడంతో అతడి బైక్ని స్లో చేశాడు. ఈ పిచ్చి ఎటు వెళ్తుంది అని చూస్తూ ఉన్నాడు. అను బస్ స్టాప్ దగ్గర 10 నిమిషాలు వెయిట్ చేశాక బస్ వచ్చింది. అందులో ఇక ఇంటికి బయలుదేరింది. విక్రమ్ ఆ బస్నే ఫాలో అవుతున్నాడు. మళ్ళీ తను దిగే స్టాప్ దగ్గర దిగేసి నడుస్తూ ఉంది అను. విక్రమ్ అను దిగగానే మళ్ళీ బైక్ స్లో చేసి తన వెనకే మెల్లిగా వెళుతూ ఉన్నాడు. అలా బస్ స్టాప్ నుండి 20 నిమిషాలు నడిచాక అప్పుడు అను వాళ్ళ ఇల్లు వచ్చింది. ఆ సందుల్లో నుండి కష్టంగా అతడి బైక్ తిప్పుకుంటూ అను వెనకే వెళ్ళాడు విక్రమ్. వామ్మో, ఇదేంటి ఇంత దూరం నడుస్తుందా రోజు? కనీసం క్యాబ్లో అయినా ఆటోలో అయినా రావచ్చు కదా, దీనికేం మాయరోగం ఇంతలా నడుస్తుంది అనుకున్నాడు అనుని చూసి. అను వాళ్ళ ఇంటి గేట్ తీసి లోపలికి వెళ్ళాక అప్పుడు అక్కడి నుండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు విక్రమ్. ఇంట్లోకి వెళ్ళిన అను ముందుగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇల్లంతా శుభ్రం చేసి గిన్నెలు కడిగి రాత్రికి కూడా వంట అంతా సిద్ధం చేసి రత్నకి కాఫీ తీసుకువెళ్ళి ఇచ్చింది. ఏంటే సాయంత్రం ఎప్పుడో తాగే కాఫీ ఇప్పుడు నా మొహాన పోస్తున్నావా అంది రత్న. అది కాదు పిన్ని, పనంతా అయ్యేసరికి ఈ టైం అయ్యింది అని చెప్పింది అను. నీ పనులన్నీ నా తర్వాత చేసుకో, నా కూతురు వచ్చే టైం అయ్యింది, దానికోసం ఏమైనా చేయిపో అంది రత్న. అలాగే పిన్ని అని రత్న కూతురు వైష్ణవి కోసం బజ్జీలు వేసి పక్కన పెట్టింది. వైష్ణవి ఇంటర్ చదువుతోంది. అప్పుడే తను ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అయి కూర్చుంది హాల్లో.
ఒసేయ్ ఎక్కడ చచ్చావే, నా కూతురు వచ్చి ఇంతసేపు అవుతుంది, దానికి కాఫీ ఇంకా ఏమైనా ఇచ్చేది ఉందా లేదా అని అరిచింది రత్న అనుని. హా వస్తున్నా పిన్ని అని మళ్ళీ వైష్ణవికి కాఫీ పెట్టి ఆ బజ్జీలు కూడా తీసుకొచ్చి ఇచ్చింది. వైష్ణవి అనుతో క్లోజ్గా ఉండదు, అలా అని తనంటే ఏ కోపం కూడా లేదు, నార్మల్గా మాట్లాడుతుంది అంతే అనుతో. అమ్మా నేను వచ్చింది తను చూసింది కదా, తను తీసుకొస్తుంది కదా, నువ్వెందుకు అలా గొంతు చించుకొని అరుస్తున్నావు, ఇక్కడ మాకు చెవులు పోయేలా అంది వైష్ణవి చిరాకుగా. దానికి అలా చెప్తేనే కాస్త భయం ఉంటుంది లేవే, లేకపోతే ఏ పని చేయకుండా అలానే కూర్చుంటుంది అంది రత్న. నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇదే తంతు, నువ్వు మారవు అని తన మానాన తను టీవీ చూసుకుంటూ కూర్చుంది వైష్ణవి కాఫీ తాగుతూ. ఇక రాత్రికి తండ్రికి పిన్నికి చెల్లికి అందరికీ భోజనం వడ్డించి వాళ్ళు తిన్న ప్లేట్లు కూడా అన్నీ తీసేసి మళ్ళీ గిన్నెలన్నీ కడిగేసుకొని అప్పుడు తనేదో తిన్నానంటే తిన్నానన్నట్టు కాస్త తినేసి తన రూమ్కి వెళ్ళి బుక్కులు ముందు వేసుకొని కూర్చుంది అను. అలా నిద్ర వచ్చే వరకు చదివి ఆ తర్వాత నిద్రపోయింది. ఇక మన హీరో గారి ఇల్లు అదో పెద్ద విశాలమైన భవనం. ఆ ఇంట్లో పని వాళ్ళే ఓ 15 మంది ఉంటారు. విక్రమ్ తండ్రి మహేంద్ర గారు ఇప్పుడు విక్రమ్ చదువుతున్న కాలేజ్ ప్రిన్సిపల్. అలాగే వీళ్ళకి వేరే బిజినెస్లు కూడా ఉన్నాయి. అవంతా కూడా విక్రమ్ చదువు అయిపోయాక విక్రమ్కి అప్పచెబుదామని చూస్తున్నారు మహేంద్ర గారు. విక్రమ్ తల్లి మంజుల గారు, ఈవిడ గృహిణి. ఇక విక్రమ్ చెల్లి మోక్ష. విక్రమ్ ఆ రోజు అను వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి తనని చూసి మళ్ళీ అతడి ఇంటికి వచ్చేశాడు. ఏంటి విక్రమ్, కాలేజ్ ఎప్పుడో అయిపోయింది కదా, ఇంత లేటుగా వస్తున్నావేంటి అని అడిగారు హాల్లోనే ఉన్న మహేంద్ర గారు. ఫ్రెండ్ని డ్రాప్ చేసేసరికి లేట్ అయింది డాడీ అన్నాడు విక్రమ్. ఓకే, ఈ ఫ్రెండ్స్ అంటూ తిరగడమేనా, లేకపోతే క్లాసెస్కి అటెండ్ అయ్యేది ఏమైనా ఉందా? ఎందుకండి వాడిని రావడంతోనే అలా అడుగుతున్నారు? నా కొడుకు కాలేజ్కి రాకపోయినా మీ క్లాసులు వినకపోయినా వాడు కాలేజ్ టాపర్ అని తెలుసు కదా అన్నారు మంజులా గారు కొడుకుని వెనకేసుకు వస్తూ. అందుకే నీ కొడుకు ఆటలు సాగుతున్నాయి మంజు, అన్నిట్లో వాడే ఫస్ట్ అని నా కొడుకు ఎప్పుడూ ఫస్ట్నే, నా కొడుకు ఎప్పుడూ ఫస్ట్నే. అదేదో మీ కూతురికి చెప్పరాదండి, అది రోజు కాలేజ్కి వెళ్తుంది కదా, మరి నా కొడుకులాగా అదెందుకు చదవదు అని అన్నారు మంజులా గారు మోక్షని. ఇదిగో మమ్మీ, నీ కొడుకుని పొగుడుకోవాలి అని నీకుంటే ఎంతైనా పొగుడుకో, అంతేకాని మధ్యలోకి నన్ను తీసుకొస్తే మాత్రం బాగుండదు చెప్తున్నా అని అంది అక్కడే కూర్చున్న మోక్ష.
ఎప్పుడు ఈ మొబైల్ పట్టుకొని కూర్చుంటే ఇంకా నీకు మార్క్స్ ఎలా వస్తాయి అని మోక్ష తల మీద ఒక్కటి వేసి తన చేతిలోని మొబైల్ లాక్కున్నాడు విక్రమ్. మోక్ష వెంటనే సోఫా నుండి లేచి, రే అన్నయ్య, మర్యాదగా నా మొబైల్ నాకు ఇచ్చేయ్ అని విక్రమ్ వెంట పడింది. ఎందుకంటే పాప జైకి మెసేజ్ చేస్తుంది, ఆ మెసేజ్లన్నీ విక్రమ్ ఎక్కడ చూస్తాడో అని తన భయం అన్నమాట. నేను ఇవ్వనే అని విక్రమ్ మోక్షని హాలంతా తిప్పుతున్నాడు. విక్రమ్ తన ఫోన్ తనకివ్వు అని మహేంద్ర గారు చెప్పేసరికి, అయినా నువ్వు అంతగా ఏం చూస్తున్నావు అని మోక్ష ఫోన్ చూడబోయాడు విక్రమ్ ఆగి. వెంటనే మోక్ష తన మొబైల్ లాక్కొని, నా ఫోన్ నా ఇష్టం, నీకెందుకురా అని తన రూమ్కి వెళ్ళిపోయింది వెంటనే. విక్రమ్ కూడా తన రూమ్కి వెళ్ళిపోయాడు. మోక్ష తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని డోర్కి ఆనుకొని ఆ ఫోన్ని రెండు చేతులతో పట్టుకొని, వామ్మో మా అన్నయ్య ఇంకా ఈ ఫోన్ చూడలేదు, బతికించావు దేవుడా అనుకొని ఊపిరి పీల్చుకుంది. తర్వాత తన బెడ్ మీద కూర్చొని జై గురించే ఆలోచిస్తూ ఉంది మోక్ష. మోక్ష ఇంటర్ నుండి జైని లవ్ చేస్తుంది. మొదట అతడిని చూడగానే ఇష్టపడింది. ఫస్ట్ అట్రాక్షన్ ఏమోలే అని లైట్ తీసుకుంది. కానీ రోజు రోజుకి అతడిపై ఇష్టమే కాదు ప్రేమ కూడా పెంచేసుకుంది. అతడి బిహేవియర్ అంటే చాలా ఇష్టం మోక్షకి. ఆడవాళ్ళకి ఆమడ దూరంలో ఉంటాడు. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అమ్మాయిలతో మాట్లాడతాడు. అది కూడా తక్కువే వాళ్ళు మాట్లాడతారు, జై పక్కన ఉంటాడు అంతే. ఈ విషయం మోక్ష తను బీటెక్లో జాయిన్ అయిన ఫస్ట్ డేనే జైతో చెప్పింది. కానీ జై దానికి ఒప్పుకోలేదు. నేను నిన్ను ఎప్పుడు నా ఫ్రెండ్ చెల్లెలుగానే చూశానే తప్ప నీ పైన నాకు ఇలాంటి ఉద్దేశం లేదు అని మోక్ష మొహంపైనే చెప్పేశాడు జై. కానీ మన మోక్ష పాప మొండిది కదా, జై వద్దన్నా కూడా అతడి వెంట పడుతూనే ఉంది. అతడి నెంబర్ దొంగతనంగా విక్రమ్ ఫోన్లో నుండి తీసుకొని అతడికి ఫోన్ చేస్తుంది, మెసేజ్ చేస్తుంది. కానీ జై ఏ ఒక్కదానికి రిప్లై ఇవ్వడు. తన మెసేజెస్ జస్ట్ చూస్తాడు అంతే. ఇది మన మోక్ష పాప లవ్ స్టోరీ. ఇక మనం హీరో హీరోయిన్ దగ్గరికి పోదాం. ఆ మరుసటి రోజు అందరూ కాలేజ్కి వెళ్తున్నారు టైం అవ్వడంతో. అను కూడా బస్ దిగి కాలేజ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. అంతలోనే ఉరుములు మెరుపులు లాంటివి ఏవీ లేకుండా అకస్మాత్తుగా ఒక్కసారిగా వర్షం కుమ్మరించినట్టుగా పడుతుంది. అను ఆ వర్షాన్ని చూసి పరిగెత్తుతూ వస్తుంది కాలేజ్ లోపలికి, తడిచిపోతానేమో అనేసి. అప్పుడే మన విక్రమ్ బాబు కూడా అతడి బైక్ పార్క్ చేసి ఇదెక్కడి వర్షం రా బాబు ఇలా పడుతుంది అనుకుంటూ ముందుకు చూసేసరికి అను ఒక బుక్ని తన తలపైన పెట్టుకొని మెల్లిగా పరిగెత్తుతూ వస్తూ కనిపించింది అతడికి. అను అలా వస్తూ ఉంటే విక్రమ్ తనని స్లో మోషన్లో చూస్తూ ఉన్నాడు. అను రెడ్ కలర్ డ్రెస్లో వర్షంలో తడిచిన దేవకన్యలా అనిపిస్తుంది విక్రమ్ కళ్ళకి. అను కళ్ళల్లో ఎక్కడ పూర్తిగా తడిచిపోతానేమో అన్న కంగారు అతడికి కనిపించడంతో విక్రమ్ వెంటనే అను దగ్గరికి పరిగెత్తాడు.
విక్రమ్ వేసుకున్న డెనిమ్ జాకెట్ని తీసి అను పైన తన పైన తను తడవకుండా పట్టుకున్నాడు. అను తన పక్కన ఉన్న వ్యక్తి ఎవరా అని తన కలువల్లాంటి కాటుక కళ్ళని మెల్లిగా పైకెత్తి విక్రమ్ని చూసింది. అప్పుడే విక్రమ్ కూడా అను కళ్ళల్లోకి చూశాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అను మాత్రం విక్రమ్ని చూసి తన కళ్ళు పెద్దవి చేసింది. విక్రమ్ అనుని చూసి ఓయ్ పిచ్చి, ఆ కళ్ళు దించవే, ఎందుకు అలా చూస్తున్నావు, అంతలా నచ్చానా నేను అన్నాడు విక్రమ్ కన్నుకొట్టి. అను వెంటనే ఊహు అని తన తల అడ్డంగా ఊపింది. ఏంటే ఊహు ఊహు, నేను నచ్చలేదా అన్నాడు విక్రమ్. అను అయోమయంగా చూస్తూ ఉండడంతో విక్రమ్కి నవ్వొచ్చి ఇవాళ మొత్తం ఇలానే ఉంటావా, నీ క్లాస్ వచ్చింది వెళ్ళు అని విక్రమ్ కళ్ళతోనే ముందుకు చూపిస్తాడు. అప్పుడు చూస్తుంది అను తను ఎంట్రన్స్ నుండి తన క్లాస్ వరకు వచ్చింది అని. విక్రమ్ని చూస్తూ అసలు తన చుట్టూ పరిసరాలను గమనించుకోలేదు అను. విక్రమ్ అనుని తడవకుండా తీసుకుని వచ్చాడు. అప్పుడు అను పక్కకి వెళ్ళి thank you sir అంది. విక్రమ్ అనునే చూస్తూ తన వెట్ హెయిర్ని వెనక్కి అంటూ క్లాస్కి వెళ్ళు అన్నాడు. అలాగే సార్ అని అను క్లాస్కి వెళ్ళిపోయింది. అప్పుడే జై విక్రమ్ని పిలవడంతో హా వస్తున్నారా అంటూ అతడి క్లాస్ వైపు వెళ్ళాడు విక్రమ్. సార్ పేరు విక్రమ్నా అనుకుంది అను. ఏంట్రోయ్ సేవా కార్యక్రమాలు చేయడం ఎప్పుడు మొదలుపెట్టావు అబ్బాయ్ అన్నాడు జై. వెధవ చూసేశాడు అని విక్రమ్ మనసులో అనుకొని ఇప్పుడు నీకేం నొప్పి వచ్చిందిరా నేను సేవా కార్యక్రమాలు చేస్తే అన్నాడు విక్రమ్ పొగరుగా. అయ్యా తమరేమైనా చేసుకోండి, ఏమైనా అడిగితే ఇలా రౌడీయిజం చేస్తారు అని జై విక్రమ్ని తిట్టుకుంటూ క్లాస్లోకి వెళ్ళాడు. అందుకే అన్నిట్లో వేలు పెట్టి గెలకకూడదురా, మూసుకొని ఉండాలి అని విక్రమ్ వెళ్ళి జై పక్కన కూర్చున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.